హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మరో కరెంట్ ఇష్యూ మీతో పంచుకుంటానండి. ఈ మధ్య చాలామంది యూట్యూబర్లు బాకా పెట్టుకొని ట్రంపెట్ వాయిస్తున్నట్టు ఓడిపోవడానికి, జగన్ ఓడిపోవడానికి 1.25 లక్ష పై కారణాలు చెప్తూ, ఓ కారణం తను చేసినవి చెప్పుకోవడంలో ఫెయిల్ అయ్యి జగన్ ఓడిపోయాట. అవునా? నిజమా? మాట కంటే చేత గొప్పదని పెద్దలు అంటారు. 100 మాటలు వినబడినాయి. తన కంచంలో అన్నం పెట్టబడితేనే ఒకడు ఆ దాతని నమ్ముతాడు. లేదా 100 ప్రచారాలు వినబడినాయి, తన లైఫ్లో తనకేం జరిగిందో ఆ అనుభవాన్నే ఎవడైనా సరే విశ్వసిస్తాడు. అలాంటి చోట ట్యాంపరింగ్కి పై కారణాలు చెప్తున్నారా మీరు? జగన్ చేసినవి చెప్పుకోలేక ఓడిపోయాడు. చెప్పుకోవాల్సిన పనేంటి? నాడు నేడు పాఠశాలలు కనబడలేదా? రైతు భరోసా కేంద్రాలు కనిపించలేదా? అమ్మ ఒడి వెయ్యడం కనబడలేదా? ఎలా అనుకుంటారు? ఆ ధీమాతోనే కదా జగన్ అన్నాడు, నా మూలంగా మీ ఇంట్లో మేలు జరిగితేనే మాకు ఓటేయండి, లేకపోతే వద్దమ్మా జగన్ అన్నే చెప్పాడు అని ఓ డ్రమాటిక్గా మరీ చెప్పాడు కదా, పదే పదే చెప్పాడు కదా. ఎంత ధీమా లేకపోతే జనం అంత పిచ్చోళ్ళా? సరే, అంత ఆశాపర్లా? అందున పొయ్యి పొయ్యి జగన్ ఎవరు మన్నించాలి? చంబాని ఎవరు నమ్ముతారు? ఆ పీకేని నమ్ముతారా? రోడ్డు మీద పొరలాడే వ్యక్తిని, సినిమాల్లో బెల్టులు వేసుకొని హుక్కులు పెట్టుకొని ఆ యంత్రాలు పైకి లాగుతుంటే ఫైటింగ్ చేసే స్టంట్ని అతన్ని నమ్ముతారా? అతన్ని నమ్మేట్లయితే అంతకుముందు 2 సార్లు ఎందుకు చిత్తుగా ఓడిస్తారా? అతడు 2 చోట్ల నిలబడి కూడా గెలవలేకపోయాడు. కూటమి అయితే గెలిచేస్తారే. ఏం చెప్తున్నారు పై కారణాలు? మాట కంటే చేత ఎప్పుడూ గొప్పది. అలాంటప్పుడు చేతల్లో తమకి మేలే జరిగినప్పుడు ఎందుకు చంబాకి ఓటేస్తారు? ట్యాంపరింగ్కి పై పై కథలు చాలా చెప్తున్నారే. ఇటు వైసీపీ వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇది వ్యూహాత్మకమా పొరపాటా అన్నది నేను పరిశీలిస్తూ ఉన్నాను. ఇంకా ఒక నిర్ణయానికి రాలే, ఎందుకంటే కాలం ఇంకా మెచ్యూర్ చేయాలి ఈ ఇష్యూని. చంబా తాలూకు విశ్లేషకులు చెప్పారంటే సరే, ట్యాంపరింగ్ కప్పిపుచ్చుకోవడానికి, దొంగ తన దొంగతనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎన్ని అబద్ధాలు చెప్తారో, అందుకే దొంగ అబద్ధాలు అంటారు. అందుకు చెప్పారనుకుంటే అనుకోవచ్చు. వైసీపీ సమర్థకులం అనేవాళ్ళు కూడా ఇలా రకరకాల పై కారణాలు ట్యాంపర్ని మాత్రం టచ్ చేయరు. ఆ ఒక్కటి అడక్కు అన్నట్టు ఆ ఒక్కటి మాట్లాడరు. ఇంకా 1.25 లక్ష విశ్లేషణలు చేస్తారు జగన్ ఓడిపోవడానికి.
అదే అయ్యేట్లయితే ఇప్పుడు కరేడు దగ్గర నుంచి, పొగాకు రైతుల దగ్గర నుంచి, మామిడికాయల రైతుల దగ్గర నుంచి ప్రతి వాళ్ళు వచ్చి నా జగన్ దగ్గర ఎందుకు మొరపెట్టుకుంటారు, మా మొహం కొంచెం చూడండి, ప్రతిపక్షంగా మీరన్నా మా సమస్యని పైకి హైలైట్ చేస్తే అప్పుడన్నా ప్రభుత్వం కదులుతుందేమో అంటే పక్కా ప్రతిపక్షంలాగా వాళ్ళు టెక్నికల్గా ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ప్రజలిచ్చిన ప్రతిపక్ష హోదా తీసుకొనైనా సరే నిజానికి ప్రజల అధికారాన్నే ఇచ్చారు. ఇది ట్యాంపర్ మోసం. జగన్ని ప్రజలు ఓటర్లు మోసం చేయలా, యంత్రాలు మోసం చేశాయి. అలాంటి చోట ఏం పై కారణాలు చెప్తున్నారు? ఎందుకు పబ్లిక్కి నిజాలు కాకుండా అబద్ధాలు అలవాటు చేయాలని ప్రయత్నిస్తున్నారు? ఆ మోడీ మౌనంగా ఉండి సపోర్ట్ చేస్తాడు, రేపు 2029లో చంబాని పక్కన కూర్చోబెట్టి జగన్ని గెలిపిస్తాడు అనుకుంటున్నారా? మోడీ అంత మోసగాడు మరొకళ్ళు లేడు. అన్ని రాష్ట్రాల్లో జరగడం చూడడం లేదా మీరు? ఎందుకు ఇంతగా అబద్ధానికి భుజం తాటించి మరీ సపోర్ట్ చేస్తున్నారు యూట్యూబర్లు? ఇది నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. భేతాళుడు విక్రమాదిత్యుడిని అడిగినట్లే ఉంది నా పరిస్థితి. చూద్దాం, కాలపురుషుడు సమాధానం ఇవ్వకపోతాడా? ఎందుకంటే చేత గొప్పదన్నది నేను చాలా నమ్ముతాను. ఎవరైనా కూడా ఆ మాట ఒప్పుకుంటారు. మాటల్లో నయగారాలు చెప్పి ఈడ్చిపెట్టి చెంపకి ఎవడైనా కొడితే కొట్టినవాడు నీకు కీడు చేశాడంటారా? మా నయగారపు మాటలు చెప్పాడు కాబట్టి వాడు నీకు మేలు చేశాడు, మిత్రుడే అంటారా? ఎవరికైనా అది ఇంగిత జ్ఞానం కదా. యూట్యూబర్లకి కూడా ఈశ్వరుడు ఇంగిత జ్ఞానం ప్రసాదించుగాక. హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.